కర్నూలు పరిధిలో ఫిబ్రవరి 23, 24 తేదీలో రెండు ATM కేంద్రాలను ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నం చేశారని, ఉలిందకొండ పోలీస్ స్టేషన్ పరిధిలోని చిన్న టేకూర్ గ్రామంలో బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యాంక్ ATMను దొంగలు పేకలించి వాహనంలో తీసుకుని పోతుండగా స్థానిక యువకులు అనుమానించి వెంటబడ్డారన్నారు. దీంతో దొంగలు వాహనాన్ని వదిలి పరారయ్యారని SP విక్రాంత్ పాటిల్ తెలిపారు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను గుర్తించి అరెస్ట్ చేశామని SP తెలిపారు. పట్టుబడిన నలుగురు నిందితులను హర్యానా రాష్ట్రానికి చెందిన వారుగా గుర్తించామన్నారు. వీరు లారీ డ్రైవర్లుగా పనిచేస్తూ ATM మిషన్లను దొంగిలించే ముఠాగా ఏర్పడ్డారని SP మీడియాకు వివరించారు. షాహిద్ ఖాన్ ముఖ్య నేరస్తుడిగా గుర్తించారు. ఇతనిపై వివిధ రాష్ట్రాల్లో 26 ATM దొంగతనాలు కేసులు, మరో నిందితుడు ఇమ్రాన్ ఖాన్ పై 15 ATM దొంగతనాలు కేసులు ఉన్నాయని SP తెలిపారు. ATM దొంగతనం కోసం ఉపయోగించే సామాగ్రిని వారి నుంచి స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్కు తరలించారు.
4th రెండు రోజు వరుసగా నైట్ టైము 23ర్డ్న ఒక ATM offence attempt చేశారు. 24thన ఇంకొక ATM offence try చేయడం జరిగింది. సో దానికి తగ్గట్టు మనం కేసు రిజిస్టర్ చేశాము. సో 23rd జరిగిన ఆఫెన్స్లో CCTV కెమెరాకి స్ప్రే కొట్టంగానే అలారం మోగింది కాబట్టి ఆ అలారం విని వాళ్ళు పారిపోవడం జరిగింది, అక్యూజ్డ్ ఎవరు ఉన్నారు. అలాగే 24thన మెయిన్ లైన్ ఏముందో బయట కట్ చేసి ఇంకొక అదే రోజు థెఫ్ట్ చేసిన ఒక టోయింగ్ వెహికల్తో యూజ్ చేసి ఆ తాడు కట్టి ఒక ATM, Bank of Baroda ATM ఏముందో అది ఒక 2-3 కిలోమీటర్స్ డ్రాగ్ చేశారు. ఆ రోజు ఇద్దరు యూత్ అలర్ట్గా మన ఎస్ఐకి ఫోన్ చేసి వాళ్ళు వెంటపడ్డారు ఆ టోయింగ్ వెహికల్ని. ఆ వెంటపడిని చూసి ఆ టోయింగ్ వెహికల్లో ఆ ATM మెషిన్ని అక్కడే వదిలేసి పారిపోవడం జరిగింది. సో ఈ రెండు సీరియస్ ఆఫెన్సెస్ కాబట్టి మనం SDPO కర్నూలు ఆధ్వర్యంలో, CI Chandrababu Naidu, మన CI rural, CI 3 town వీళ్ళ ఆధ్వర్యంలో మనం ఒక special team form చేసి ఈ ముద్దాయిల్ని పట్టుకోవాలని మొదలుపెట్టాము చర్యలు. సో మనకి CCTV footage ఆధారంగా, తర్వాత తదితర సైంటిఫిక్ ఎయిడ్స్ ఆధారంగా నలుగురు ముద్దాయిల్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురు ముద్దాయిలు పేరు షహీద్ ఖాన్, ఇమ్రాన్ ఖాన్, జంషేద్ ఖాన్, షౌకార్ ఖాన్. వీళ్ళందరూ Raipuri village of Mewat district, Haryana state ముగ్గురు, ఇంకొకరు పల్వల్ డిస్ట్రిక్ట్ మమ్ముల్కా విలేజ్ హర్యానా. అంటే నలుగురు కూడా హర్యానా స్టేట్ చెందినవారు. వీళ్ళందరూ లారీ డ్రైవర్స్ ఉద్యోగాలుగా పనిచేస్తారు. ఈ లారీ కంటైనర్ లారీస్ ఏముంటాయో మన వీళ్ళందరూ ఈ car, Kia car, Maruti car transport చేసే డ్రైవర్స్గా పనిచేస్తారు. సో డ్రైవింగ్కి వచ్చినప్పుడే ఈ గ్యాస్ కట్టర్సు, తర్వాత స్ప్రే, తర్వాత బెల్టు, గ్లౌజు అవన్నీ పరికరాలతోనే బయలుదేరుతారు. దారిలో ఏదైనా అబాండెంట్ ATM కనిపిస్తే అక్కడికక్కడే వాళ్ళు ఆపరేట్ చేసి కొట్టి చోరీ చేయడము జరుగుతుంది. సో ఈ నలుగురిలో షహీద్ ఖాన్ అనే అతనికి ఆల్రెడీ 26 కేసులు ఉన్నాయి. మనం డేటాబేస్ చెక్ చేస్తే 26 కేసు వివిధ రాష్ట్రంలో, మధ్యప్రదేశ్, హర్యానా అలాంటి కేసెస్లో అతను ఆల్రెడీ ముద్దాయిగా ఉన్నాడు. ఇమ్రాన్ ఖాన్ అతనికి ఢిల్లీ, హర్యానా, యూపీ, ఎంపీలో ఆల్మోస్ట్ 15 కేసులు ఉన్నాయి. సో వీళ్ళందరూ చాలా హార్డ్ కోర్ క్రిమినల్స్. సో వీళ్ళందరినీ పట్టుకున్న అందుకు మన టీం అందరికీ I congratulate them. And ఈ రెండు కేసులు కూడా మనకి డబ్బులు పోలేదు, బట్ స్టిల్ we